నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. ముఖ్యంగా తెలంగాణలో 17 లోక్సభ సెగ్మెంట్లతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ మొత్తం 18 కౌంట్ చేసుకోవాలి. సో మన ఛానల్లో 17 లోక్సభ సెగ్మెంట్ల కోసం చెప్పుకున్నాం. ముఖ్యంగా సికింద్రాబాద్ సెగ్మెంట్లో ఎట్లా ఉంది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బై ఎలక్షన్లో ఎట్లా ఉంది, అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి sri ganesh పోటీ చేస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి సాయన్న మాజీ ఎమ్మెల్యే సాయన్న బిడ్డ నివేదిత పోటీ చేస్తుంది, బీజేపీ నుంచి వంశా తిలక్ పోటీ చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నటువంటి sri ganesh గతంలో భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థికి తీవ్ర పోటీ ఇచ్చి, అంటే బీఆర్ఎస్కి తీవ్ర పోటీ ఇచ్చి 41,888 ఓట్లు కైవసం చేసుకున్నాడు. సో ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక బీజేపీ నుంచి వంశా తిలక్ ఆయనను చాలామంది ఇప్పటికీ కంటోన్మెంట్ ప్రజలు గుర్తుపట్టట్లేదు. ఇక బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే సాయన్న కుమార్తె, మొన్న చనిపోయినటువంటి లాస్యనంద సోదరి నివేదిత, ఆమె బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తుంది. ఇంతకీ అక్కడ గెలిచే అవకాశం ఎవరికి ఉంది, సర్వేలు ఏం చెప్తున్నాయి, ఒకసారి మన 2day2morrow చేసినటువంటి సర్వే ఒకసారి మనం చూద్దాం. కాంగ్రెస్, BRS, BJP. Congress నుంచి పోటీ చేసినటువంటి sri ganesh సర్వేలో ముందంజలో ఉన్నాడు. నివేదిత ప్రచారం చేస్తున్నప్పటికీ నియోజకవర్గంలో అంటే పక్కన మేడ్చల్ కానీ మల్కాజ్గిరి ఎమ్మెల్యే అలాగే మల్లారెడ్డి సపోర్ట్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా, ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ఆమె వాయిస్ ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ఆమె sri ganesh కంటే వెనకంజలో ఉంది నివేదిత అని తెలుస్తుంది. అలాగే బీజేపీ నుంచి వంశ తిలక్ ఉన్నారు. ఆయన థర్డ్ ప్లేస్లోనే నిలిచే అవకాశం ఉంది ఆయన. సో ఇక్కడ sri ganesh ఎందుకు ఆయన ముందంజలో ఉన్నాడు? కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆ sri ganesh పోయిన ఎన్నికల్లో 2023లో సెకండ్ ప్లేస్ ఉన్నాడు. బీజేపీ నుంచి పోటీ చేసి దాదాపు 42,000 ఓట్లైనా సాధించుకున్నాడు. ఈసారి ఇది బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి ఓట్లు. ఈయన బీజేపీ నుంచి పోటీ చేసి 2023 డిసెంబర్లో 42,000 ఓట్లు సాధించుకున్నాడు. ఇదే sri ganesh కాంగ్రెస్ నుంచి ఇప్పుడు పోటీ చేస్తున్నాడు. ఇక్కడ బీజేపీ నుంచి పోటీ చేసినప్పుడు ముస్లిం ఓట్లు కానీ క్రిస్టియన్ ఓట్లు కానీ బీజేపీకి పడే అవకాశం లేదు. సో 42,000 ఓట్లు సాధించుకున్నటువంటి sri ganesh ఈసారి ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఉంది. 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే ప్రజలు ఓటే వేసే అవకాశం ఉంది. 6 గ్యారంటీలు తీసుకున్నటువంటి ప్రజలు ముఖ్యంగా ఫ్రీ బస్ కానీ, కరెంటు బిల్ కానీ ఇవన్నీ కూడా ఓట్లు కాంగ్రెస్కే పడతాయి. దాంతోపాటు ముస్లిం క్రిస్టియన్ ఓట్లు కూడా కాంగ్రెస్కే పడతాయి. అలాగే sri ganesh ఇక్కడ బలంగా ఉంది, కేవలం కాంగ్రెస్ పార్టీయే కాదు, ఇక్కడ sri ganesh అనే వ్యక్తి కూడా బలంగా ఉన్నాడు. 2 సార్లు ఆయన 2 టైమ్స్ ఆయన పోటీ చేసి ఓడిపోయాడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో. 2018లో ఇదే బీజేపీ నుంచి పోటీ చేసిండు, 2023లో కూడా బీజేపీ నుంచి పోటీ చేసిండు. 2018లో కాంగ్రెస్ నుంచి ఆయన టికెట్ ఆశించాడు. కాంగ్రెస్ పార్టీ నుంచే టికెట్ ఆశించినప్పటికీ కూడా శ్రీ గణేష్కి కాంగ్రెస్ పార్టీ టికెట్ రాలేదు. అప్పుడు ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ టికెట్ ఇవ్వడంతో ఆయన బయటకు వచ్చేసినాడు. ఆయన బయటకు వచ్చి రెబల్గా ఉందాం అనుకుని తర్వాత బీజేపీ నుంచి పోటీ చేశారు. రెండోసారి మళ్ళీ బీజేపీ నుంచి పోటీ చేసి 42,000 ఓట్లు ఆయన సాధించుకున్నాడు. సో ఈసారి 2 సార్లు పోటీ చేసినటువంటి శ్రీ గణేష్కి ప్రజలు మంచి పట్టుంది. ప్రతి గల్లీ, ప్రతి వీధి, ప్రతి గుమ్మం కూడా శ్రీ గణేష్కి తెలుసు. అలాగే 2 సార్లు పోటీ చేసినటువంటి ఎక్స్పీరియన్సు, ఆ బాధలు. మూడోసారి పోటీ చేస్తున్నాడు. రెండోసారి పోటీ చేసినప్పుడే గట్టి పోటీ ఇచ్చిండు. మూడోసారి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తుండు. ఇటు sri ganesh బలంగా ఉండు, అటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాగైనా గవర్నమెంట్ ఓటింగ్ ఉంటుంది. ముఖ్యంగా బై ఎలక్షన్స్లో గవర్నమెంట్ వైపు ప్రజలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా sri ganesh గెలిపే ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కనిపిస్తుంది. ఇవన్నీ sri ganesh బలాలు అయితే ఇక్కడ నివేదిత సాయన్న కూతురు అయినప్పటికీ ఆల్రెడీ సాయన్నకు అవకాశం ఇచ్చడం వల్ల కుమార్తెకు లాస్యకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆమె చనిపోయారు కారు ప్రమాదంలో. ఆ తర్వాత ఇప్పుడు నివేదిత పోటీ చేస్తుంది. సో ఈసారి కొత్త ఫేస్కి మనం అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో కంటోన్మెంట్ ప్రజలు కూడా ఉన్నారు. ముఖ్యంగా కంటోన్మెంట్లో క్రిస్టియన్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం, ఇక్కడ క్రిస్టియన్ ఓట్స్ కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు, ముస్లిం మైనారిటీ ఓట్లు కాంగ్రెస్కే పడే అవకాశం ఉంది. కనుక అక్కడ sri ganesh గెలిచే అవకాశం ఉంది. సెకండ్ ప్లేస్లో నివేదిత ఉంటుంది బీఆర్ఎస్ నుంచి. అలాగే బీజేపీ అభ్యర్థి థర్డ్ ప్లేస్కే కైవసం అవుతుంది. sri ganesh ఖచ్చితంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పేసి 2day2morrow survey అయితే చెబుతుంది.